Sampurnesh babu సంజోషులు హీరోలుగా నటిస్తున్న చిత్రం సోదర. అన్నదమ్ముల అనుబంధం నేపథ్యంలో అన్నదమ్ముల అనుబంధాన్ని ఆవిష్కరిస్తున్న సోదర చిత్రానికి మన్మోహన్ మేనంపల్లి దర్శకుడు. Can entertainments పతాకంపై చంద్ర చంగన్లా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఆరతి గుప్తా కథానాయిక నటిస్తున్న ఈ చిత్రం ఈ నెల 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా మంగళవారం aarti gupta విలేకరులతో ముచ్చటించారు. చండీగఢ్లో పుట్టి పెరిగిన నేను ముంబైలో స్థిరపడ్డాను. ఇంతకు ముందు బాలీవుడ్ లో పలు చిత్రాల్లో నటించాను. కానీ తెలుగులో నా తొలి చిత్రం సోదర. కథ నచ్చి సోదర ఒప్పుకున్నాను. లైట్ హార్టెడ్ ఫ్యామిలీ డ్రామా ఇది. ఈ సినిమా మీ స్నేహితులు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఎవరితోనైనా చూడొచ్చు. ఈ సినిమాలో నా పాత్ర కూడా బాగా నచ్చింది. అమాయకమైన పల్లెటూరు అమ్మాయిగా కనిపిస్తాను. సింపుల్ విలేజ్ గర్ల్, చదువుకున్న అమ్మాయి, ఇన్నోసెంట్ అండ్ డిగ్నిఫైడ్ పాత్ర అది. సంపు సంజోషులతో కలిసి నటించడం సంతోషంగా ఉంది. ఇద్దరు ఎంతో స్వీట్ పర్సన్స్, ఎంతో కోఆపరేటివ్. ఇద్దరు సెట్ లో ఉంటే ఎంతో ఎనర్జీ ఉంటుంది. ఈ చిత్రం ట్రైలర్ లాంచ్ లో నిర్మాత ఎస్కేఎన్ చెప్పిన మాటలను ప్రేరణగా తీసుకొని తెలుగు నేర్చుకుంటున్నాను. తెలుగు ఎంతో బ్యూటిఫుల్ గా ఉంది. ఇక్కడ స్థిరపడాలంటే తెలుగు నేర్చుకోవాలి. అప్పుడే నాకు కంఫర్ట్ గా ఉంటుంది. ఇంతకు ముందు ట్రెడిషనల్ పాత్రలు చేశాను. రియల్ లైఫ్ లో కూడా నేను సింపుల్ గానే ఉంటానని చెప్పింది. అన్ని తరహా పాత్రలు, అన్ని తరహా సినిమాలు చేయాలని ఉంది. అవసరమైతే ఎలాంటి పాత్రనైనా చేస్తాను. బాగా యాక్ట్ చేయగలిగితే మనం అందంగా కనిపిస్తాం. ఆలియా భట్ అంటే నాకు చాలా ఇష్టం. ఆమె జర్నీ, ఆమె చేసిన పాత్రలు నాలో ప్రేరణ నింపాయి. ఆమె సినిమాల సెలెక్షన్ కూడా బాగుంటుంది. టాలీవుడ్ లో అల్లు అర్జున్ గారంటే చాలా ఇష్టమని సినిమాలను చూస్తానని తెలిపింది. తెలుగు సినిమాలో టైం, పంక్చువాలిటీ చాలా ఇష్టం. ఇక్కడ ఆర్టిస్టుల ప్రొఫెషనలిజం కూడా చాలా ఇష్టం. ప్రతి ఆర్టిస్ట్ ను సమానంగా చూడటం చాలా నచ్చింది. తెలుగు సినిమా గురించి నేను ఇంకా తెలుసుకోవాల్సి ఉందని తెలిపింది.